Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, two thousand twenty ఫైవ్లో ఏ branch తీసుకోవాలి అనేటువంటి క్లారిటీ మీకు ఉన్నట్లయితే ఈ వీడియో చూడాల్సిన అవసరం లేదు. క్లారిటీ ఉన్నా నేనేం చెప్తున్నాను వినాలనుకున్నట్లయితే వీడియోని పూర్తిగా చూడండి. ఎందుకంటే గత రెండు మూడు సంవత్సరాలుగా ఇంజనీరింగ్లో ఎటువంటి బ్రాంచ్ తీసుకోవాలి ఏందనేది మాత్రము కొంతమంది క్లారిటీతో తీసుకుంటున్నారు, కొంతమంది క్లారిటీ లేకుండా వాళ్ళకు వచ్చినటువంటి బ్రాంచ్ పక్కన ఉన్నటువంటి ఫ్రెండ్స్ తీసుకుంటున్నారనో, బంధువులు ఎవరో చదువుతున్నారనో, ఎవరో సక్సెస్ అయ్యారో వాళ్ళని ఆదర్శంగా తీసుకొని బ్రాంచెస్ తీసుకుంటారు అనమాట. కాకపోతే the best branch ఏంటనేది ఈ వీడియో డిస్కస్ చేయబోతున్నాను. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక క్షణం ఆగి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ ఎంసెట్ కౌన్సిలింగ్ కావచ్చు, ఈ జేఈ మెయిన్స్ కౌన్సిలింగ్, జోసా సిసాబ్ కౌన్సిలింగ్లో నా హెల్ప్ మీరు కావాలనుకున్నట్లయితే నా డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ పెట్టచ్చు. కాలేజ్ సెలక్షన్ గైడెన్స్, అదేవిధంగా కౌన్సిలింగ్ గైడెన్స్ అనేది కూడా నేను మీకు ఇవ్వటం అనేది జరుగుతూ ఉందన్నమాట. అదేవిధంగా ఈ మధ్య జరిగినటువంటి ఎంసెట్ ఎగ్జామ్లో మీరు తీసుకున్నట్లయితే నూట అరవైకి నలభై మార్కులు కూడా తెచ్చుకునేటువంటి స్థితిలో స్టూడెంట్స్ ఉన్నారనమాట. దీనికి కారణం ఏంటంటే ముఖ్యంగా ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ అనేది స్టూడెంట్స్ లేకపోవటం అనమాట. అనలిటికల్ స్కిల్స్ అనేది లేకపోవటం. ఇవన్నీ కూడా మనం ఎయిత్ క్లాస్ అంటే సెవెంత్ క్లాస్ లెవెల్లోనే మనం గుర్తించాల్సి ఉంటుంది. గత కొన్ని సంవత్సరాలుగా నేను పేరెంట్స్కి, స్టూడెంట్స్కి కూడా ఈ ఆన్లైన్లో స్కిల్ టెస్ట్ అనేది కండక్ట్ చేసుకుని మీ పిల్లల యొక్క స్కిల్స్ తెలుసుకోండి అని చెప్పడం అనేది జరిగింది. ఒక స్టూడెంట్కి ర్యాంక్ వస్తుందని చెప్పాను, all India three sixty seven rank అనేది రావడం అనేది జరిగింది అనమాట. ఆ వీడియోస్ కూడా త్వరలో మేము ముందుకు తీసుకొస్తాను. కాబట్టి ఎవరైతే ఐఐటి ఫౌండేషన్లో ఉన్నా, టెన్త్ క్లాస్ కంప్లీట్ కాబోతున్నా, అదేవిధంగా ఇయర్ ఇంటర్మీడియట్ కంప్లీట్ అయ్యి ఎటువంటి బ్రాంచి, ఎటువంటి కాలేజ్ అండ్ ఎటువంటి కోర్స్ సెలెక్ట్ చేసుకోవాలని కన్ఫ్యూజన్ ఉన్నా కానీ నా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ machine learning software ద్వారా ఆన్లైన్లో ఒక వన్ అవర్ ఎగ్జామ్ రాసి మీ యొక్క కెరియర్ని మీరు డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఈ రెండింటికి కూడా డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీరు మెసేజ్ పెట్టినట్లయితే మీకు అన్ని వివరాలు వస్తాయి. ఇక మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే engineering బ్రాంచెస్ అనేవి రెండు రకాలు ఉంటాయి అన్నమాట. ఒకటి వచ్చేసి circuit branch, non circuit branch. Electrical నుంచి మొదలుకొని ఎలక్ట్రానిక్స్ అండ్ కంప్యూటర్ సైన్స్ ఇవన్నీ కూడా circuit branches. So mechanical, civil, chemical, metallurgy ఇవన్నీ కూడా నాన్ సర్క్యూట్ బ్రాంచ్ అంటారు అనమాట. ఈ నాన్ సర్క్యూట్ బ్రాంచెస్లో ఎవర్ గ్రీన్ బ్రాంచ్ వచ్చేసరికి మనకి ఎప్పటికి కూడా మెటీరియల్ సైన్స్ కావచ్చు, అదేవిధంగా chemical, mechanical branches, civil branches అన్నమాట. ఇవన్నీ కూడా ఎవర్ గ్రీన్ బ్రాంచెస్ కింద మనం చెప్పుకోవచ్చు. కేవలం మన ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్లో ఈ కంప్యూటర్ సైన్స్ సీట్లని అమ్ముకొని డబ్బులు సంపాదించుకున్నటువంటి వాళ్ళకి ఇవి నచ్చవు కానీ బట్ సొసైటీకి ఈ బ్రాంచెస్ అనేవి చాలా అవసరం ఉంది. మనిషి ఉన్నంత కాలం కూడా మెకానికల్, సివిల్, మెటీరియల్ సైన్స్ అనేటువంటి బ్రాంచెస్ అనేది అవసరం అన్నమాట దేశానికి. ఈ దేశ యొక్క పురోగతిలో ఈ బ్రాంచెస్ యొక్క పాత్ర ఎంతైనా ఉంది. కేవలం మన తెలుగు వాళ్ళము ఏ బ్రాంచ్నైనా కానీ ప్లేస్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తాం కాబట్టి ఈ బ్రాంచెస్ని స్టూడెంట్స్ ఇంట్రెస్ట్ ఉంటే మీరు తీసుకోవచ్చు. కాకపోతే మీరు ఎంచుకున్నటువంటి branch మీరు ఏ కాలేజీలో చదువుతున్నారు అనేది మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ ఈ అయితే ఎవర్ గ్రీన్ బ్రాంచెస్ అనేటువంటి కెమికల్ engineering అనుకోండి, కెమికల్ engineering అనేది నార్మల్గా మీరు పెట్రోలియం engineering కాలేజ్ అని ఉంటాయన్నమాట మనకి. సో వైజాగ్లో కావచ్చు, ఉత్తరప్రదేశ్లో కావచ్చు, మనకు కొన్ని కాలేజెస్ ఉన్నాయి, జేఈ మెయిన్ స్కోర్ ద్వారా వస్తాయి. అటువంటి కాలేజీలో కనుక మీరు జాయిన్ అయినట్లయితే ఖచ్చితంగా మీకు మంచి ప్లేస్మెంట్ వచ్చే అవకాశం ఉంది. ఈవెన్ టాప్ ఐఐటీలో కావచ్చు, టాప్ ఎన్ఐటీస్లో, మిడిల్ ఎన్ఐటీస్లో కూడా కెమికల్ engineering చదివి మన చదివినటువంటి మన స్టూడెంట్స్ చాలామంది కూడా మంచి ప్లేస్మెంట్స్తోని జాబ్స్ చేస్తున్నారు. కాబట్టి మీకు ఏమాత్రమైన కెమికల్ engineering పట్ల మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నిస్సందేహంగా ఒక మంచి కాలేజ్ చూసుకొని కెమికల్ engineering మీరు తీసుకోవచ్చు. ఎవర్ గ్రీన్ బ్రాంచ్లో అదొకటి అనమాట. ఇక మెకానికల్ engineering గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఈ వెహికల్స్లో ఎంత టెక్నాలజీ వస్తున్నాయి ఏందనేది మీ అందరికీ తెలిసిందే. ఈ వెహికల్ డిజైనింగ్లో కావచ్చు, ఆటో క్యాడ్ కావచ్చు, ఇటువంటి సాఫ్ట్వేర్ని మీరు నేర్చుకుంటూ ఒక మంచి మెకానికల్ ఇంజనీరింగ్ని ఒక మంచి కాలేజీలో కనుక మీరు చేసినట్లయితే and artificial intelligence related courses కూడా మీరు నేర్చుకున్నట్లయితే మెకానికల్ ఇంజనీరింగ్తో పాటు మీకు కూడా మంచి అవకాశాలు అనేది ఉన్నాయి. బట్ ఏదో ఒక మంచి కాలేజీలో మాత్రం మెకానికల్ engineering చదవాలి. రీసెంట్గా వస్తున్నటువంటి అవుట్పుట్ అనేది మెకానికల్ engineering చాలా తక్కువ అవుతూ ఉంది. కాబట్టి మీరు త్రూ గేట్ ఎగ్జామ్ ద్వారా కూడా మంచి ఐఐటీస్లో, ఎన్ఐటీస్లో ఎంటెక్ చేసి పిహెచ్డి చేసి రీసెర్చ్ వైపు కూడా మీరు వెళ్ళొచ్చు. కాకపోతే ఇక్కడ మీకు హైలీ మ్యాథమెటికల్ స్కిల్స్, అదేవిధంగా ఫిజిక్స్ సబ్జెక్ట్ మీద మంచి గ్రిప్ అనేది ఉన్నట్లయితేనే ఈ యొక్క మెకానికల్ బ్రాంచ్ గురించి మీరు ఆలోచించాలన్నమాట. ఇక మనకి సివిల్ engineering కనుక తీసుకున్నట్లయితే one of the best branch, నాకు బాగా ఇష్టమైనటువంటి బ్రాంచ్ సివిల్ engineering అనమాట. ఎందుకంటే సివిల్ engineering అనేది స్వతహాగా మీరే ఒక ఆఫీసు మీ సొంత టౌన్లోనే పెట్టుకొని మంచి మంచి డిజైన్లు గీసి మంచి మంచి ప్లాన్స్ ఇచ్చి మీరు మంచిగా మీరే స్వతహాగా మీ కాళ్ళ మీద మీరు నిలబెట్టుకునే బ్రాంచ్ అనమాట. మీరే స్వతహాగా రియల్ ఎస్టేట్ చేయొచ్చు. మీరే ఒక ఇల్లు మంచి క్వాలిటీతో మంచి మెటీరియల్తో అమ్మి ఒక మంచి తక్కువ ఖర్చులో మీరు సొసైటీకి ఇచ్చినట్లయితే అందరూ కూడా మీ దగ్గరే రేపు వచ్చి ఇల్లు తీసుకునే పరిస్థితి ఉంటుందన్నమాట. కొద్ది గొప్ప మీకు ఆర్థిక స్తోమత ఉన్నట్లయితే అటువంటి సివిల్ బ్రాంచ్ అనమాట. కాబట్టి సివిల్ engineering కూడా మనిషి ఉన్నంత కాలం ఫస్ట్ వాడి కోరిక ఏంటంటే సొంత ఇల్లు, సొంత కారు అనేది ఉండాలి. కాబట్టి ఈ మెకానికల్ సివిల్ అనేది కూడా మీరు ఎప్పుడు కూడా జాబ్ నాకు ఎవరిస్తారనేటువంటి ఆలోచన కాకుండా స్వతహాగా మీలో ఉన్నటువంటి స్కిల్స్ మీరు డెవలప్ చేసుకోవాలి. సివిల్ engineering చదువుతున్నటువంటి మొదటి రోజు నుంచే ఆటో క్యాడ్ లాంటి కోర్సెస్ నేర్చుకుంటూ, డిజైన్స్ నేర్చుకుంటూ, ఓకేనా, మీకు సమ్మర్ హాలిడేస్లో వచ్చినప్పుడు కూడా మంచి ఆర్కిటెక్చర్ దగ్గర కావచ్చు, మంచి ప్లానర్స్ దగ్గర మీరు వర్క్ చేసుకున్నట్లయితే, లేకపోతే మీరు ఉన్నటువంటి టౌన్లోనో సిటీలోనో ఎవరో ఒక ఒకరి దగ్గర ఈవినింగ్ పూట మీరు వెళ్ళి ఆ ప్లాన్స్ అన్ని నేర్చుకొని మీకు ఒక టూ టు త్రీ అవర్స్ కనుక అయితే అట్లీస్ట్ ఒక వన్ అవర్ కనుక బిల్డింగ్ ప్లాన్స్ ఎలా ఇవ్వాల్సి ఉంటుంది, అసలు బిల్డింగ్ పర్మిషన్స్ ఎలా తీసుకురావాల్సి ఉంటుంది అనేటువంటి ఒక సీనియర్ ఆర్కిటెక్చర్ దగ్గర, ప్లానర్స్ దగ్గర మీరు వర్క్ చేసినట్లయితే మీకు ఎవ్వరు ఉద్యోగం చేసిన అవసరం లేదనమాట. ఇట్లా మీరు సివిల్ engineering కూడా చేసుకోవచ్చు.
ఇట్లా ఈ మూడు బ్రాంచెస్ అనేవి civil, mechanical and chemical engineering మంచి ఇన్స్టిట్యూషన్లో మీరు తీసుకున్నట్లయితే మంచి భవిష్యత్తు అనేది మీకు ఉందన్నమాట. ఇక మనం సర్క్యూట్ బ్రాంచెస్ గురించి మాట్లాడుకున్నట్లయితే అండర్ రేటెడ్ బ్రాంచ్, దీని మీద ఎక్కువ నిందలు ఉన్నటువంటి బ్రాంచ్ ఎలక్ట్రికల్ engineering అనమాట. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో జరిగినటువంటి డెవలప్మెంట్స్ అనేది ఏ ఇంజనీరింగ్లో జరగలేదు అనుకోవచ్చు. ఎందుకంటే ఈ ఎలక్ట్రికల్ engineering నుంచే ఎలక్ట్రానిక్స్ వచ్చింది, ఎలక్ట్రానిక్స్ నుంచే ఈ IT, కంప్యూ కంప్యూటరు, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇవన్నీ అనమాట. వీటన్నిటికి మూలం ఎలక్ట్రికల్ engineering. సో ఈ బ్రాంచ్ని టఫ్ టఫ్ అని చెప్పేసి సో ఒక ముద్ర వేశారనమాట. బట్ ఈ బ్రాంచ్ అనేది మీకు మ్యాథ్స్, ఫిజిక్స్ వచ్చినట్లయితే టఫే కాదు. ఈ ఎలక్ట్రికల్ బ్రాంచ్ ఐఐటీస్లో ఉంటుంది, ఎన్ఐటీస్లో ఉంటుంది, ప్రతి ఒక్క కాలేజీలో ఉంటుంది. బట్ ఈ మధ్య వచ్చినటువంటి ఏదైతే స్పెషలైజేషన్స్ వల్ల ఈ సివిల్, మెకానికల్ అనేది తీసేశారు. కొన్ని కాలేజ్లో ఎలక్ట్రికల్ బ్రాంచ్ కూడా తీశారు. కానీ ఎలక్ట్రికల్ బ్రాంచ్ చదివేటువంటి స్టూడెంట్స్కి కూడా మంచి గవర్నమెంట్ ఆపర్చునిటీస్ ఉంటాయి. ఈ అన్ని బ్రాంచ్లలో కూడా గవర్నమెంట్ ఆపర్చునిటీస్ ఎక్కువ బ్రాంచ్ ఏదైనా ఉందనుకుంటే ఎలక్ట్రికల్, మెకానికల్, సివిల్ అనమాట. వీటిలో ఎలక్ట్రికల్ ముందంజలో ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్స్ అంటే ఈ మధ్య ఇవ్వట్లేదు కానీ సెంట్రల్ గవర్నమెంట్లో ఉంటుంది. అదేవిధంగా electrical vehicle technology and solar system, chip designing అనమాట. ఈ మూడు ఏరియాస్లో ఎలక్ట్రికల్ engineering స్టూడెంట్స్కి ప్రైవేట్ రంగంలో ఉపాధి అవకాశాలు ఫ్యూచర్లో వచ్చేటువంటి ఆస్కారం కనబడుతూ ఉందన్నమాట. ఒకటి highly mathematical and physics concepts ఉన్నటువంటి స్టూడెంట్స్ మాత్రము ఎలక్ట్రికల్ engineering చదువుకున్నట్లయితే ఇటు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో కూడా మీరు వెళ్ళొచ్చు, అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ వైపు వెళ్ళొచ్చు, ఎలక్ట్రికల్లో ఉన్నటువంటి గవర్నమెంట్ జాబ్స్ ట్రై చేయొచ్చు, అండ్ ఎలక్ట్రికల్ సెక్టార్లో ఉన్నటువంటి ప్రైవేట్ జాబ్స్ కూడా మీరు ట్రై చేయొచ్చు. కాబట్టి ఎవరైతే ఒక యావరేజ్ స్టూడెంట్ ఉన్నప్పటికి కూడా ఒకప్పుడు ఎలక్ట్రికల్ వద్దనే వాళ్ళము, బట్ ఈ రోజున్న పరిస్థితుల్లో కంప్యూటర్లో వస్తున్నటువంటి హ్యూజ్ అవుట్పుట్ వల్ల ఎవరైతే ఒక యావరేజ్ స్టూడెంట్ ఉంటాడో ఈ యావరేజ్ స్టూడెంట్స్ని వారికి నచ్చినటువంటి కోర్ బ్రాంచ్ తీసుకోమని చెప్పేసి ఈ మధ్య నేను సజెషన్ అయితే ఇస్తున్నాను అనమాట. కాబట్టి ఎలక్ట్రికల్ బ్రాంచ్ గవర్నమెంట్ జాబ్ చేయాలని మీకు దృఢ సంకల్పం ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు ఎలక్ట్రికల్ బ్రాంచ్ మీరు తీసుకోవచ్చు. బట్ దానికి తగ్గట్టుగా మీరు కష్టపడ్డట్లయితే ఖచ్చితంగా ఈ బ్రాంచ్ అనేది మీకు మంచి లైఫ్ ఇస్తుంది అనమాట. ఈ ఎలక్ట్రానిక్స్ బ్రాంచ్ కనుక మనం తీసుకున్నట్లయితే ఈసారి చాలామంది పేరెంట్స్ ఈ కంప్యూటర్ సైన్స్ తీసుకోవాలా వద్దా అనేటువంటి డౌట్లో ఉన్న వాళ్ళు, ఫ్యూచర్లో మనకంటూ ఒక ఆప్షన్ పెట్టుకుందాము అనుకునే వాళ్ళందరూ కూడా ఈసీ బ్రాంచ్ తీసుకుంటారనమాట. చాలామందికి తెలియంది ఏంటంటే ఈసీఈ అండ్ ఎలక్ట్రికల్ పెద్ద తేడా అయితే ఏం లేదు. మీకు మంచి కాలేజ్ కనుక వస్తున్నట్లయితే ఎలక్ట్రికల్ కూడా మీరు తీసుకోవచ్చు. Electrical electronics, electronics and communication, ఒక కమ్యూనికేషన్ పార్టీ మీరు చదవరు ట్రిపుల్ ఈలో. కాబట్టి మంచి కాలేజ్ వస్తే మీరు ట్రిపుల్ ఈ కూడా తీసుకోవచ్చు. లేదు మనము అసలు ఏమనేది సాఫ్ట్వేరే, బట్ మంచి వచ్చేటో చూద్దాము, రేపు ఉన్నటువంటి పరిస్థితులలో అటు సాఫ్ట్వేర్ సైడ్ సక్సెస్ కాకపోతే ఇటు హార్డ్వేర్ వైపు వెళ్దాం అనుకున్న స్టూడెంట్స్ మీరు ఎలక్ట్రానిక్స్ బ్రాంచ్ ఎంచుకోవచ్చు. కాకపోతే మీకు ఎలక్ట్రానిక్స్ అయినా, ఎలక్ట్రికల్ అయినా, మెకానికల్ అయినా మీరు చదివేటువంటి కోర్ సబ్జెక్ట్స్ ఉంటుంది తప్ప సాఫ్ట్వేర్ సబ్జెక్ట్స్ మీకు ఉండవు. ఎక్స్ట్రాగా మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది. కాబట్టి చిప్ డిజైనింగ్, విఎల్ఎస్ఐ, ఎంబెడెడ్ సిస్టంలో, అటానమస్ వెహికల్స్లో ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ స్టూడెంట్స్కి మంచి ఆపర్చునిటీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈసారి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నటువంటి బ్రాంచెస్ ఈ రెండు బ్రాంచెస్ అనమాట. లాస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ అయింది, ఈ ఇయర్ కొంత ఎక్కువ పేరెంట్స్ ఈ engineering కాలేజ్లో ఈ బ్రాంచెస్ గురించి అడుగుతున్నారు అనమాట. ఇక ఫైనల్గా కంప్యూటర్ సైన్స్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే స్టిల్ ఇప్పటికి కూడా నా ఉద్దేశంలో ఈ బ్రాంచ్ అనేది నెంబర్ వన్ బ్రాంచ్. కానీ ఇది అందరికీ సూటబుల్ కాదు. ఈ బ్రాంచ్ యొక్క లెవెల్ అనేది పెరిగిపోయింది. బట్ అందరు పేరెంట్స్, స్టూడెంట్స్ అందరు కూడా మేము కంప్యూటర్ సైన్స్ కావాలి, మాకు కంప్యూటర్ సైన్స్ కావాలి అని చెప్పటం వల్ల వాటి యొక్క బ్రాంచెస్ అనమాట, ఎంటెక్ స్పెషలైజేషన్స్లో చేయాల్సినటువంటి బ్రాంచెస్, పిహెచ్డిలో స్పెషలైజేషన్ చేయాల్సినటువంటి ఆ ఏరియాస్, నారో ఏరియాస్ని తీసుకొచ్చి ఈరోజు బ్రాంచ్లుగా చేయడం అనేది జరిగింది. మీకు ఎవరికి కూడా బీటెక్ కంప్లీట్ కాగానే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ప్లేస్మెంట్ రాదు, డేటా సైన్స్లో కూడా రాదనమాట. ఏదైనా నార్మల్ సాఫ్ట్వేర్ జాబ్ అని మీకు ఇస్తారనమాట. ఓకేనా? బేసిక్ సాఫ్ట్వేర్ ఇంజనీర్కి ఏది ఇవ్వాలో అదే జాబ్ ఇస్తారు. కానీ డిమాండ్ దృష్ట్యా సీట్లు పెంచుకోవాలి కాబట్టి ఇన్ని వేల సీట్స్ అనేది మీకు ఇంజనీరింగ్లో పెంచడం అనేది జరిగింది. కాబట్టి ఎవరైతే highly mathematical analytical problem solving skills ఉంటారో వీరికి మాత్రమే కంప్యూటర్ సైన్స్ చదివితే ఉద్యోగాలు వచ్చేటువంటి ఆస్కారం ఉందన్నమాట. మిగతా స్టూడెంట్స్ అందరూ కూడా పేరుకి మీరు బీటెక్ కంప్యూటర్ సైన్స్ అవుతారు తప్ప ఖచ్చితంగా మీరు రాసి పెట్టుకోండి. ఈ విషయాన్ని నేను గత త్రీ ఇయర్స్గా చెప్తున్నాను. ఈ ఇయర్ పాస్ అయినటువంటి చాలామంది కంప్యూటర్ సైన్స్ ఇంజనీర్ స్టూడెంట్స్ అందరూ కూడా అమీర్పేటలో కోచింగ్ అనేది తీసుకుంటారు అనమాట. కేవలం ఐఐటీస్, ఎన్ఐటీస్, టాప్ త్రిబుల్ ఐటీస్, కొన్ని టాప్ డీమ్డ్ యూనివర్సిటీల్లో ఎవరైతే మెరిట్ ద్వారా అడ్మిషన్స్ తీసుకున్నారో వాళ్ళకు మాత్రమే కొంత మంచి ప్యాకేజ్ వచ్చాయి. రిమైనింగ్ కాలేజీలో చదివినటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా ఒక one point five percent one percent తప్ప మిగతా వాళ్ళందరూ కూడా మళ్ళీ అదే అమీర్పేటలో లేకపోతే ఎంఎస్ చేయడానికి యూఎస్, యూకేనో ప్లాన్ చేసుకుంటున్నారు. ఒకప్పుడు ఒక యావరేజ్ స్టూడెంట్ కంప్యూటర్ సైన్స్ తీసుకుంటే సరిపోయేది, కానీ ఈ రోజున ఒక average, below average, above average కనుక స్టూడెంట్ కంప్యూటర్ సైన్స్ తీసుకున్నట్లయితే రేపు వచ్చేటువంటి అవుట్పుట్ని దృష్ట్యా పెట్టుకొని రేపు అటువంటి జాబ్స్లో అక్కడైతే మీరు కాంపిటీషన్ అనేది చాలా హెవీగా ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని ఆలోచించి మీరు ఆ బ్రాంచ్ని తీసుకోవాలి. ఎందుకంటే ఒకవైపు మాకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఈ రోజున మైక్రోసాఫ్ట్లో కూడా ఈరోజు ఒక న్యూస్ వచ్చింది, ఏఐలో పనిచేస్తున్న వాళ్ళని తీసి పక్కన పెట్టడం జరిగిందనమాట. సో కాబట్టి ఫ్యూచర్ అనేది మాత్రం మీకు అవకాశాలు ఏఐ కల్పిస్తుంది అంటున్నారు, బట్ ఆ కల్పించే అవకాశాల్లో హైలీ స్కిల్డ్ పర్సన్స్ మాత్రమే ఆ ఏఐలో మీరు తట్టుకోగలుగుతారు తప్ప average student, below average students ఒకప్పుడు ఏ బ్రాంచ్ చదివినా మీకు సాఫ్ట్వేర్ ఫీల్డ్ అనేది ఆదరించింది, కానీ ఫ్యూచర్లో మాత్రం అదైతే లేదు. హైలీ స్కిల్డ్ పర్సన్స్కి మాత్రమే సాఫ్ట్వేర్ జాబ్స్ అనేది, అది ఏ ఏదైనా కావచ్చు, అది ఏఐ కావచ్చు, డేటా సైన్స్ కావచ్చు, సైబర్ సెక్యూరిటీ కావచ్చు, మీరు ఏ ఏరియా తీసుకున్నా టాప్ స్టూడెంట్స్కి మాత్రమే ఈ బ్రాంచ్ అనేది నేను సజెస్ట్ చేస్తాను. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండి కష్టపడతా అంటే మీరు తీసుకోండి, బట్ ఇవన్నీ ఛాలెంజెస్ మాత్రం మీరు ఫేస్ చేయాల్సి ఉంటుందన్నమాట.
ఇవన్నీ ప్రస్తుతానికి మార్కెట్లో ఉన్నటువంటి సో బ్రాంచ్ యొక్క వివరాలు. ఇంకా కొన్ని చాలా బ్రాంచెస్ ఉన్నాయి మనకి, ఏరోస్పేస్ engineering అని చెప్పేసి, ఏరోనాటికల్ engineering అని చెప్పేసి, వాటి యొక్క ఆపర్చునిటీస్ అనేవి ఇండియాలో చాలా తక్కువ. మీరు ఫారెన్ వెళ్ళి చదవాలనుకున్నట్లయితేనే అటువంటి బ్రాంచెస్ తీసుకోండి. అవి చాలా కాస్ట్లీ బ్రాంచెస్ అని చెప్పుకోవచ్చు. కొంచెం ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ ఉన్న వాళ్ళు మాత్రమే అటువైపు వెళ్ళవలసిందిగా నేను కోరుతున్నాను అనమాట. మిగతా సెరామిక్ కావచ్చు, ఇట్లాంటి కొన్ని బ్రాంచెస్ ఉన్నాయి. అటువంటి బ్రాంచెస్ మీరు తీసుకోకపోవటం మంచిది. ఎందుకంటే ఈవెన్ ఐఐటీస్లో అయినా కానీ ఒకవేళ మీరు సివిల్ సర్వీసెస్ అట్లా వెళ్దాం అనుకున్నట్లయితే ఐఐటీస్ కోసం అయితే వెళ్ళొచ్చు తప్ప ప్లేస్మెంట్ అనేది మాత్రం అటువంటి బ్రాంచెస్ లేవని చెప్పేసి నాకు ఐఐటి స్టూడెంట్స్ చెప్పడం జరిగింది. కాబట్టి ఈ అడ్మిషన్స్లో ప్రాసెస్లో మీరు మీ గురించి తెలుసుకోండి. మీకు మీకు మీ గురించి తెలుసు, పక్కనోడి కంటే మీ గురించి మీకు తెలుసు. కాబట్టి మీ స్కిల్స్ ఏంటి, మనం ఈ కాంపిటీషన్ తట్టుకోగలుగుతామా లేదా, లేకపోతే రేపు మన సొంతంగా మనమే ఒక బిజినెస్ పెట్టగలుగుతామా లేదా, ఒక స్టార్టప్ పెట్టలేస్తామా లేదా, అది ఏ బ్రాంచ్ అయినప్పటికీ కూడా అవన్నీ ఆలోచిస్తూ ఒక మంచి నిర్ణయం తీసుకోండి. నిరంతరం కష్టపడ్డట్లయితే ఖచ్చితంగా మీ జీవితంలో మీకు విజయం సాధించే అవకాశం ఉంది. కాబట్టి ఇది అవగాహన కొరకు మాత్రమే, మీరు భయపడాల్సిన పని లేదు. కష్టపడ్డట్టయితే ఇంటర్మీడియట్ వరకు మీరు నార్మల్గా ఉన్నా కానీ బీటెక్లో వండర్స్ క్రియేట్ చేసిన స్టూడెంట్స్ నా లైఫ్లో ఎంతోమంది చూశాను. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఆలోచించి మంచి స్టెప్ వేయండి. బట్ ఏ కాలేజీలో మీకు సీట్ వచ్చినా కానీ అక్కడి నుంచే మీరు కష్టపడడం స్టార్ట్ చేసినట్లయితే ఖచ్చితంగా మీ ఫ్యూచర్ బాగుంటుంది. All the best. మీరు నా హెల్ప్ కావాలనుకున్నట్లయితే నా వాట్సాప్ నెంబర్కి మీరు కాంటాక్ట్ కావచ్చు అనమాట. Have a nice day, have a bright future.
Sorry ass D J.